హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆలు శనగపప్పు కర్రీ అయితే చేసుకోబోతున్నాం అనమాట. ఇది పాతకాలపు వంట అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం పాతకాలంలో ఎలా చేసేవాలో అలానే చేయబోతున్నాం. చాలా సింపుల్గా, హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోయేలాగా ఇప్పుడైతే మనం చూడబోతున్నాం. రాని వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలానో ప్రాసెస్ చూసేద్దాం పదండి. ఆలుగడ్డలు అయితే ఒక ఐదు అయితే తీసుకున్నాము. ఇక్కడ శనగపప్పు కూడా ఒక పావు కప్పు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలను అయితే ఫస్ట్ మనం మొత్తం కూడా ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఉడకబెట్టుకోవడానికి మనమైతే ఈ ప్రాసెస్లో ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లోకి మనం కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నీళ్లు పోసేసి ఇలా పొయ్యి మీద డైరెక్ట్గా మనం పెట్టేసుకొని, ఇప్పుడు శనగపప్పును కూడా ఇలాగ నీళ్లు పోసుకున్న తర్వాత ఇలాగ పొయ్యి మీద పెట్టేసుకున్నామంటే రెండు కూడా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆలుగడ్డలు ఉడికాయో లేదని చూసుకోవటానికి చాకు గుచ్చుకుంటే తెలిసిపోతుంది. చాకు దిగిందంటే ఇక మనకి ఆలు ఉడికినట్టే అన్నమాట. ఇప్పుడు శనగపప్పు కూడా మనకి పొయ్యి మీద పెట్టేసుకుని ఉడకబెట్టేసుకుంటున్నాము. ఇలాగా నలిపితే పప్పు అనేది నలిగిపోయిందంటే ఉడికినట్టు. ఆలు శనగపప్పు ఉడికిపోయాయి కాబట్టి రెండింటిని కూడా ఇలాగ కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనమైతే ఇక్కడ వేసుకునేదన్నీ కూడా చూపిస్తున్నాం చూడండి. ఇలా స్టవ్ పైకి తీసుకోకముందే ఇలాగ అన్నీ కలుపుకోవాలి. కారం ఒక స్పూన్ ఉన్నర, అలానే తగినంత ఉప్పు, అలానే పావు స్పూన్ వచ్చేసి ఇక్కడ పసుపు, ధనియాల పౌడర్ వచ్చేసి ఇక్కడ అర స్పూన్, అలానే జీలకర్ర పౌడర్ ఒక పావు స్పూన్ వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ప్యాన్లోకి అయితే ఆయిల్ అయితే తీసుకోవాలి, కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం అయితే ఒక ఆరు స్పూన్లు అయితే తీసుకొని జీలకర్ర ఒక పావు స్పూన్ అయితే వేసేసుకొని, పచ్చిమిర్చి కూడా ఒక మూడైతే సన్నగా ఇలాగ తరుక్కొని వేసేసుకొని, ఉల్లిపాయలు కూడా మీడియం సైజులో ఉన్నవి ఒక రెండు తీసుకొని ఇలాగ కట్ చేసుకొని వేసేసుకోవాలి. పసుపు ఒక పావు స్పూన్, అర స్పూన్ ఉప్పు వేసుకున్నామంటే తొందరగా వేగిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు అనేది. రెండు రెబ్బలు అయితే కరివేపాకు కూడా వేసేసుకొని ఇలాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే ఫ్రెష్గా వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని, ఇప్పుడు ఇలాగ ఆనియన్స్ అనేది ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఆలు శనగపప్పు ఇలా డైరెక్ట్గా ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అది కూడా ఆలు అనేది చిత్తరకుండా ఉండేటట్టు కలుపుకోవాలి, గట్టిగా కలపొద్దు. ఆలు శనగపప్పు ఇలాగ ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర ఒక గుప్పెడైతే వేసేసుకొని ఒకసారి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలాగ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే చాలా త్వరగానే ఈ ఆలు శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఈ ఆలుగడ్డను ఉడకపెట్టాము కాబట్టి తొందరగా అయిపోతుంది అనమాట. ఇలాగా తయారు చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఇది పాతకాలంలో పెళ్ళిళ్ళలో ఎక్కువగా పెట్టేవాళ్ళు ఈ రెసిపీ అనేది. మీకు ఒకవేళ గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి, ఇంకా రెసిపీస్ వస్తూ ఉంటాయి.